అనగనగా విజయపురం అనే రాజ్యాన్ని అనంతవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవారు. రోజు రామయ్య మరియు సోమయ్య అనేవారు రాజుగారి కోటముందు గొడవపడుతూ ఉన్నారు. అక్కడే ఉన్న రాజభటులు వారిద్దరినీ రాజుగారి ముందు ప్రవేశపెడతారు. అక్కడ కూడా వారు గొడవ పడుతూనే ఉన్నారు. అప్పుడు రాజు కోపంగా,
ఏమిటి మీ సమస్య? ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు?
తరువాత మొదటిగా సోమయ్యని తన వాదన ఏమిటి అని అడుగుతాడు మహారాజు.
నేను గుర్రమీద రాజధానికి వస్తుంటే దారి మధ్యలో ఈ రామయ్య నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావని అడగ్గా అతను రాజధానికి వెళ్తున్నా అని చెప్పాడు. పాపం ఇంత దూరం ఎలా నడుస్తాడో అని నా గుర్రమీద ఎక్కించుకుని వచ్చాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గుర్రం తనదేనని అంటున్నాడు మహారాజా.
రామయ్య, నీ వాదన చెప్పు అని రామయ్యను అడుగుతాడు మహారాజు.
లేదు మహారాజా, సోమయ్య అబద్ధం చెప్తున్నాడు. ఆ గుర్రం నాదే. నేనే దారిలో కనిపించిన సోమయ్యను ఎక్కించుకున్నాను. తీరా ఇక్కడ దిగాక గుర్రం తనదంటూ నేను మోసం చేశానంటూ నిందలు వేస్తున్నాడు మహారాజా.
మంత్రిగారు, ఈ సమస్యను మీరు పరిష్కరించండి.
అలాగే మహారాజా. సోమయ్య మరియు రామయ్య, నేను మీ ఇద్దరి వాదనలను విన్నాను. రేపు ఉదయం వచ్చి మీ గుర్రాన్ని తీసుకుని వెళ్ళండి.
అలా చెప్పి మంత్రివారిని పంపిస్తాడు. మర్నాడు వచ్చిన వారితో మంత్రి ఇలా అంటాడు.
మీ గుర్రం అశ్వశాలలో ఉన్న అశ్వాళ్లలో కట్టివేయబడింది. వెళ్ళి తెచ్చుకోండి.
భటులతో మొదటిగా సోమయ్య గుర్రపు శాలలోకి వెళ్ళాడు. అక్కడ వెయ్యికి పైగా గుర్రాలు ఉండడంతో గుర్రం ఏదో తెలియక ఏడుపుముఖం పెట్టుకుని తిరిగివచ్చాడు. తరువాత అశ్వశాలకు వెళ్ళిన రామయ్య రాణీ రాణీ అని పలవగా యజమాని గొంతు విన్న గుర్రం పరుగెత్తుకుని వచ్చింది.
మహారాజా, ఈ గుర్రం రామయ్యది. సోమయ్య తనదేనని అబద్ధం చెప్పాడు.
ఎవరక్కడా? ఇటు రండి, వెంటనే ఈ సోమయ్యను చెరసాలలో వేయండి. రామయ్యకు తన గుర్రం తనకు ఇచ్చి పంపించండి.
దీంతో మహారాజు సోమయ్యను చెరసాలలో వేసి రామయ్యను వదిలేస్తాడు.
మా కథ కనుక మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.